Hello guys, welcome to my channel Praveen Daruvuri. So కొన్ని డేస్ అయిపోయింది కదా వీడియో చేసి, ఏం లేదు అంటే కొంచెం బిజీ బిజీ ఉన్నాను అనమాట హాస్పిటల్ తర్వాత ఇట్లా బయటికి వెళ్ళి చూడటం. సో ఈరోజు వచ్చేసి నేను కాన్సర్ట్కి వెళ్తున్నాను అనమాట. లైఫ్లో నేను ఫస్ట్ టైం కాన్సర్ట్కి వెళ్ళటం. అండ్ నిజం చెప్పాలంటే లైఫ్లో ఫస్ట్ టైం నేను స్టేడియంకి కూడా వెళ్ళాను. నేను ఇప్పటివరకు స్టేడియంకి వెళ్ళలేదు అండ్ కాన్సర్ట్కి వెళ్ళలేదు అనమాట, ఏదైనా సింగర్ లైవ్లో పర్ఫామ్ చేస్తే చూసినట్టు. సో నేను ర్యాప్ మ్యూజిక్ బాగా వింటాను అనమాట. సో మీకు ఐడియా ఉంటే ర్యాప్ మ్యూజిక్ ట్రెవిస్ స్కాట్ అని ఉంటాడనమాట. సో తన కాన్సర్ట్ జరుగుతుంది బ్రూక్లిన్ న్యూయార్క్లో బార్క్లేస్ సెంటర్ స్టేడియంలో. సో బార్క్లేస్ సెంటర్ స్టేడియం వచ్చేసి మామూలుగా అయితే న్యూయార్క్ NBA టీమ్కి హోమ్ గ్రౌండ్ అనమాట. బాస్కెట్బాల్ జరుగుతూ ఉంటుంది ఎక్కువ. సో ఆ స్టేడియంని కాన్సర్ట్గా మార్చారనమాట ఈ కాన్సర్ట్ వరకు ఈ రోజుకి. So Barclays Center 20,000 seating capacity అనమాట. అండ్ నిన్న చేశాడు ఆల్రెడీ షో, అండ్ ఈ రోజు చేస్తున్నాడు. 2 రోజులు సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో అంత క్రేజ్ ఉంది ట్రెవిస్ స్కాట్కి. అండ్ నేను తీసుకున్న టికెట్ వచ్చేసి $80 అనమాట, అప్పర్ లెవెల్ కాబట్టి. అదే దగ్గరుండి చూడాలంటే కాన్సర్ట్ $1,200 ఎంత ఉంది. సో బట్ అది కూడా ఫుల్ అయిపోయింది. చూసారు కదా కింద నుంచోన్నారు కదా దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ 1000 పే చేశారనమాట జస్ట్ ఒక్క షోకి, 1.5 అవర్ షోకి. సో అంతమంది క్రేజీ ఫ్యాన్స్ ఉంటారనమాట. అండ్ కాన్సర్ట్ వచ్చేసి ఎంత సూపర్ ఉందంటే, నేను ఎపిలెప్సీ ఉన్న వాళ్ళకైతే రికమెండ్ చేయను, ఆ లైటింగ్కి వాళ్ళకి సీజర్స్ వచ్చినా వస్తాయి. బట్ నార్మల్ వాళ్ళకి ఒక హైప్ కావాలనుకుంటే మాత్రం మీరు ఎంత షై అట్లాంటి పర్సన్ కానీ ఆ బీట్కి ఆ సౌండ్కి మీ హార్ట్ రిథమ్ మీకే తెలియకుండా అరిచేస్తారు, లైక్ హ్యాండ్ మూమెంట్ ఇచ్చేస్తారు అనమాట. అంత సౌండ్, నా వాచ్ అయితే sound is exceeding the limit అని చెప్తానే ఉందన్నమాట. సో నేను ఫస్ట్ డుంబో బ్రూక్లిన్ బ్రిడ్జ్ చూసి, నేను ఎప్పుడు న్యూయార్క్ వచ్చినా బ్రూక్లిన్ బ్రిడ్జ్ దగ్గరికి వస్తాను అనమాట, ఏంటో నాకు అట్లా ఇష్టం. తర్వాత నెక్స్ట్ డే మూవీస్కి వెళ్ళాను. చెప్పా కదా AMC staff subscription ఉందని, 12 మూవీస్ చూడొచ్చు నేను మంత్కి $25 ఫీ పే చేసా కాబట్టి. సో ఫస్ట్ సలార్కి వెళ్ళాను అనమాట. నాకు Salaar okay okay. And next డుంకీకి వెళ్ళాను అనమాట. బ్యాక్ టు బ్యాక్ నేను ఫస్ట్ టైం ఒక రోజు రెండు రెండు సినిమాలు చూడటం, ఎప్పుడు చూడలే అసలు. సో డుంకీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. డుంకీ ఎందుకు కొంతమందికి నచ్చదు కొంతమందికి నచ్చింది అంటే నేను బాగా కనెక్ట్ అయ్యాను అనమాట. అబ్రాడ్ వెళ్ళటం, ఉండటం, ఆ కష్టాలు అవన్నీ. అండ్ రాజు హిరానీ హ్యూమర్ నాకు బాగానే ఉంటుంది అనమాట. అండ్ డుంకీ మీద నేను సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను అసలు, ఫ్యాక్ట్స్ బయటికి అబ్రాడ్ ఎందుకు వెళ్తున్నారు అంతమంది అట్లా అని. నెక్స్ట్ డే మళ్ళీ నేను 2 మూవీస్ బ్యాక్ టు బ్యాక్ పెట్టుకున్నాను అనమాట. ఏంటి అసలు పాసిస్తే ఇట్లా వాడుకుంటావు బ్రో మూవీస్ అంటే, మరి మంచి సినిమా అయితే చూడాలనిపిస్తుంది నాకు. ఐమాక్స్ 3Dలో ఆక్వామ్యాన్ చాలా బాగుంది, కానీ ఆక్వామ్యాన్ స్టోరీ నాకేమి ఓకే ఓకే అనిపించింది అనమాట. అంటే సేమ్ అదే రొటీన్ స్టోరీ, ఒక విలన్ని తెచ్చి ఒక సూపర్ హీరోని తెచ్చడం, చంపటం నార్మల్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి AMC Empire 25 నేను చాలా మూవీస్ చూసాను అనమాట. రిక్లైనర్ ఇది ఫస్ట్ టైం చాలా బాగుంది, హీటర్ కూడా ఉంది మన సీట్లోనే. అండ్ ఇది వచ్చేసి బాయ్ అండ్ హీరోన్ అనే యానిమే మూవీకి వచ్చాను అనమాట, జపనీస్ లాంగ్వేజ్ మూవీ. చాలా బాగుంది ఆ మూవీ. అంటే వాడి పిల్లోడికి మదర్ చచ్చిపోయిద్ది, ఫాదర్ ఇంకొక అదే మదర్ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటారు అనమాట. ఇప్పుడు ఆ బాబా ఆ మదర్ని యాక్సెప్ట్ ఎట్లా చేస్తాడనే దానికి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ టేకింగ్ తీశారనమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఆ నెక్స్ట్ డే Oheka castle అని ఉందనమాట. మీకు టైలర్ స్విఫ్ట్ ఐడియా ఉంటే ఆమె బ్యాడ్ బ్లడ్ అని ఒక వీడియో సాంగ్ ఉంటుంది. సో ఆ వీడియో సాంగ్ అక్కడ షూట్ చేసింది అనమాట. ఆ క్యాజిల్ అంతకు ముందు నుంచే ఫేమస్, వెడ్డింగ్స్కి అట్లా న్యూస్లో షూటింగ్స్కి వస్తూనే ఉంటుంది అనమాట. సో ఆ క్యాజిల్ చూద్దామని మార్నింగే బయలుదేరారు అనమాట. ఇందాక చూసారు కదా మార్నింగ్ వ్యూ ఎంత పీస్ఫుల్గా ఉందో. సో చాలా డేస్ తర్వాత నేను ఎప్పుడు అక్టోబర్లో న్యూయార్క్ వచ్చినప్పుడు లాంగ్ ఐలాండ్ ఎక్కేవాడిని ప్రతిరోజు. సో నాకు ఐడియా ఉంది లాంగ్ ఐలాండ్. సో చాలా రోజులు పెన్ స్టేషన్ వెళ్ళి పెన్ స్టేషన్ నుంచి జమైకా వచ్చాను అనమాట. జమైకా ఇదే జమైకా స్టేషన్. ఇక్కడ నుంచి లాంగ్ ఐలాండ్కి ట్రైన్స్ ఉంటానే ఉంటాయి అనమాట ప్రతి 20 minutes 30 మినిట్స్కి. సో లాంగ్ ఐలాండ్ ట్రైన్ ఎక్కినప్పుడు కొంచెం మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. అప్పుడు డాక్టర్ ప్రసాద్ దగ్గర ఉండేటప్పుడు ఎవ్రీ వీకెండ్ వెళ్ళేవాడిని అనమాట బయటికి. ఇదే లాంగ్ ఐలాండ్ ట్రైన్ ఎక్కి ఒక 40 minutes wait చేసి అది మ్యాన్హాటన్ పెన్ స్టేషన్కి గ్రాండ్ సెంట్రల్కి వెళ్ళినప్పుడు అక్కడ దిగి బయటికి వెళ్ళి నడుచుకుంటూ సిటీ చూసి అలా గుర్తొచ్చింది అనమాట. ఇప్పుడు న్యూ జెర్సీలో ఉంటున్నా కాబట్టి సో ఇమాజిన్ చేసుకోండి, న్యూ జెర్సీ నుంచి బస్సు ఎక్కి పోర్ట్ అథారిటీకి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కి జమైకాకి వెళ్ళి జమైకా నుంచి కోల్డ్ స్ప్రింగ్స్ అనే స్టేషన్లో ఉందన్నమాట. ఇది Cold Spring Harbor station, Oheka castle. చాలా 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 బాగుందన్నమాట ఈ క్యాసిల్. ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. టూర్ వచ్చేసి జస్ట్ టూర్ 1 అవర్కే $30 అనమాట, ఎక్స్ప్లెనేషన్ టూర్కే. అండ్ ఇది వచ్చేసి
ఒహేకా అని పేరు ఎట్లా వచ్చిందంటే ఒట్టో హెర్మెన్ ఖాన్ అని ఉండేవాడు అనమాట. అతని షార్ట్ ఫామ్ చూడండి, ఓ హేకా. సో అతను కట్టించుకొని అతని పేరే పెట్టుకున్నాడు అనమాట క్యాజిల్కి. సో అతను అప్పట్లో ఆ ఖాన్స్ 422 acres కొన్నారనమాట ఈ హంటింగ్టన్ రీజన్ లాంగ్ ఐలాండ్లో 422. సో మొత్తం అమ్మేసుకుంటూ వచ్చి 22 ఏకర్స్కి ఉన్నప్పుడు ఈ క్యాజిల్ కట్టుకున్నారనమాట. అతనికి ఎందుకంటే యాట్లు ఉండేవన్నమాట. సో యాట్ వేసుకొని వెళ్ళిపోవచ్చు, రివర్ పక్కన ఉండాలి, వాళ్ళ వైఫ్కి నచ్చాలని కట్టాడనమాట. కానీ వాళ్ళ వైఫ్కి నచ్చలేదంట ఇది. అందుకని ఆ మ్యాన్హాటన్లో అపార్ట్మెంట్స్ కొనుక్కుందంట. ఒక స్ట్రీట్ మొత్తం అపార్ట్మెంట్స్ ఉంటాయి వీళ్ళకి. క్యాజిల్లో వచ్చేసి 127 రూమ్స్ ఉన్నాయన్నమాట, 22. అది ఖాన్ చార్లీ చాప్లిన్తో అనమాట. అండ్ డైరెక్టర్స్ అప్పట్లో 1919s 1920sలో ఉన్న యాక్టర్స్ డైరెక్టర్స్ అంతా ఈ క్యాజిల్కి వచ్చి జస్ట్ పార్టీ చేసుకున్నారు అనమాట. ఆ ఫోటోలన్నీ చూపించారు, జస్ట్ ఆ ఖాన్తో టైం స్పెండ్ చేసి. సో రిచ్కి యాక్టర్స్కి ఆ లింక్స్ ఎట్లా ఉంటాయో మనకు తెలీదు. ఆర్ ఎందుకు వచ్చి పర్ఫామ్ చేస్తారో కూడా అర్థం కాదు వీళ్ళ దగ్గరికి. అండ్ టూర్లో ఆమె చెప్తుంటే ఒక్కొక్క మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్ చాలా లైక్ స్టన్నింగ్ అనిపించింది అనమాట. రిచ్లో కూడా ఇంత స్టూపిడ్ రిచ్ ఉంటారా అని. అండ్ క్యాజిల్ అయితే మన ఫొటోస్కి ప్యారడైజ్ లాగా అనమాట. ఇక్కడ వెడ్డింగ్ నిక్ జోనాస్ ఏదో ఒక బ్రదర్కి జరిగింది, జోనాస్ బ్రదర్స్లో. అది టైమ్స్ మ్యాగజైన్లో ఫ్యూచర్ అయిందనమాట. అప్పటి నుంచి వెడ్డింగ్స్కి ఒక టైప్ ఆఫ్ క్రేజ్ ఇక్కడ వెడ్డింగ్ చేసుకోవాలని. అండ్ వెడ్డింగ్ చాలా చాలా ఎక్స్పెన్సివ్. జస్ట్ ఒక నైట్ స్టేకే ఈ క్యాజిల్లో $400 అనుకుంటా, జస్ట్ వన్ నైట్ స్టే ఒక నార్మల్ రూమ్ అయితే. అది కూడా. గ్రేట్ గ్యాట్స్బీ, సక్సెషన్, యాబీ, ఇంకా గ్రోన్ అప్స్ 2, లైక్ ఎన్నో మూవీస్ ఇక్కడ తీశారనమాట. అన్ని షూటింగ్కి కొంతమంది అయితే ఆమె చెప్పింది షూటింగ్కి వచ్చిన వాళ్ళు మాడిఫై చేసింది కూడా అట్లానే ఉంచేశారంట. క్యాజువల్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బయట లోపల మార్చేసుకొని తర్వాత మళ్ళీ దాన్ని రిస్టోర్ చేసి వెళ్ళిపోవాలి అనమాట షూటింగ్కి. సో ఫస్ట్ ఎవరో లొకేషన్ చూసే వాళ్ళు వస్తారంటే, తర్వాత ప్రొడక్షన్ డిజైనర్, సెట్ డిజైనర్ వాళ్ళంతా వచ్చి చూసుకొని తర్వాత యాక్టర్స్ వచ్చి షూటింగ్ చేసి వెళ్తారనమాట. సో Oheka castle ఫొటోస్కి వీడియోస్కి అయితే మనకు ఒక ప్యారడైజ్ లానే అనమాట అవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. అండ్ ఈ కోల్డ్ స్ప్రింగ్ హార్బర్ స్టేషన్ నాకు చాలా పీస్ఫుల్ అనిపించింది అనమాట. నేనను బ్రో తప్ప ఎవరు లేరు స్టేషన్లో, అంత ఖాళీగా ఉంది. ఎందుకంటే ఇది హంటింగ్టన్ లాస్ట్ స్పాట్ ఇంక లాంగ్ ఐలాండ్కి. సో అక్కడ నుంచి ట్రైన్ ఎక్కి నేను మళ్ళీ గ్రాండ్ సెంట్రల్కి వచ్చేసాను అనమాట. గ్రాండ్ సెంట్రల్ ఎప్పట్లో ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. సో గ్రాండ్ సెంట్రల్ చూడండి, కొత్త ఎస్కలేటర్ ఎంత స్టీప్ ఉంటుందో, వెళ్తానే ఉంటుంది అనమాట. సో బయట వ్యూ గ్రాండ్ సెంట్రల్ది సూపర్ అనిపించింది. అండ్ క్రిస్మస్ టైంలో న్యూయార్క్ న్యూయార్క్ అంటారు కానీ ఒక్కసారి జనాలు చూడండి క్రిస్మస్ టైంలో న్యూయార్క్. నేను మామూలుగా వెళ్ళే షాప్స్ కూడా అసలు అంతకుముందు వెయిటింగ్ ఉండేవో, ఇప్పుడు ఎంత వెయిటింగ్ ఉంటున్నాయో. సో ఫ్రెండ్ అంది ఇక్కడ అడల్ట్స్ అని ఉంటుందంట, అది చాలా ఫేమస్, ట్రై చేద్దామంటే తను 40 minutes wait చేసింది లైన్లో. ఫుడ్ చాలా బాగుంది, అంటే ఆ హైప్కి వర్త్ అనే లైక్ అంతమంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఏంటా అనుకున్నాను. ఒకసారి చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. బట్ బాగానే ఉంది. మేము ఒక మటన్ విత్ రైస్ అను చికెన్ విత్ రైస్ తీసుకున్నాం. మయోనైజ్ వేసాడు, స్పైసీగా ఉంది, బాగుంది చాలా. ఆ తర్వాత తను సాక్స్ చూడలేదంటే, సో సాక్స్ అను రాక్ఫెల్లర్ చూసి ఆ తర్వాత టైమ్ స్క్వేర్కి వెళ్ళి పోర్ట్ అథారిటీకి వెళ్ళి బస్ ఎక్కేసి వచ్చేసాను అనమాట ఇంటికి. సో ఇది ఒక షార్ట్ వ్లాగ్.